అందరికీ నమస్కారం అండి. నా పేరు రజని. మన దగ్గర వీళ్ళు కనిపిస్తున్నారుగా, ఈ సిస్టరు వాళ్ళ హస్బెండ్ అన్నమాట. అజ్మీరా బన్ను అనే చిన్నోడు గోవింద్రాల తండ, ఇక్కడ ఇదేంటి మన గోవింద్రాల బంజారు దగ్గర, అది ఖమ్మం జిల్లా వాసి తను. ఆ చిన్నోడు బండి మీద నుండి కింద పడడం వల్ల యాక్సిడెంట్ అయ్యి చాలా అంటే సర్జరీ కూడా చేశారు. రోజుకి 50,000 నుండి 1,00,000 రూపాయలు వాళ్ళకి ఖర్చు అవుతుంది. వాళ్ళు చాలా అంటే చాలా పేద కుటుంబం. కనీసానికి వాళ్ళు కూలికి వెళ్తే కానీ గడవని స్థితి. పాపం వాళ్ళు చాలా దీనస్థితిలో ఉన్నారు. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నాం. దయచేసి మీకు తోచిన సాయం రూపాయి నుండి రూపాయి నుండి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు సాయం చేయండి. ఈ వీడియో మీరు సాయం చేస్తూ నలుగురికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అమ్మ ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు అన్యాయం చేసే వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు సాయం చేస్తారు, మీ బాబు ప్రాణాలు కాపాడతారు. మనందరం కలిసి వీళ్ళ బాబు ప్రాణాలు కాపాడి ఈ అమ్మకి ఆ కొడుకును బహుమతిగా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.